హలో ఫ్రెండ్స్, మీ Shivani mogasati. ఈ వ్యూ అయితే చాలా బాగుంది కదా. మేము Aatapaka pelican bird sanctuary చూడడానికి అయితే వెళ్తున్నామండి. చూస్తున్నారు కదా, ఇదే Pelican paradise. ఇది వచ్చేటప్పటికి మనకి కైకలూరు నుంచి 3 kms దూరంలో ఉందండి. మన స్టేట్లో అయితే చాలా బర్డ్స్ని చూస్తుంటాం కదా, బట్ ఈ పెలికాన్ బర్డ్స్ అనేవి వేరే వేరే కంట్రీస్లో అయితే ఉంటూ ఉంటాయండి. ఇవైతే వలస వస్తాయి. ఒక 3-4 మంత్స్ అయితే ఇక్కడ అందరికీ కూడా చాలా ఆహ్లాదాన్ని కల్పిస్తాయి. చాలామంది వేరే వేరే ఊర్ల నుంచి వచ్చి చూస్తూ ఉంటారు వీటిని. ఇక్కడ వెదర్ అయితే చాలా బాగుంటుంది, మీరే చూస్తున్నారు కదా. మేమైతే ఈవినింగ్ సన్సెట్లో వెళ్ళామండి. మాకు చాలా హ్యాపీ అనిపించింది. మేమైతే ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ బాల్యం అయితే ఎవరూ మర్చిపోలేరు కదా. మనం చిన్నప్పుడు ఆడుకునే ఆటలు అవన్నీ కూడా ఇలాంటి ప్లేసెస్కి వచ్చేటప్పటికి అవే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. మేమైతే టైం తెలియకుండా ఇక్కడ స్పెండ్ చేసాము. ఈ వ్యూస్ అన్నీ చూస్తుంటే మాకు చాలా బాగా అనిపించింది. బోటింగ్ కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ ఇప్పుడు వచ్చిన వరదలకి బోటింగ్ అంత సేఫ్ కాదని చెప్పారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి, వీడియోని షేర్ చేయండి. తప్పకుండా కైకలూరు వచ్చినప్పుడు ఆటపాక విలేజ్ని అయితే విజిట్ చేయండి. Thank you.